idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. సిరిగిరిపురం గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తూ బరిలో నిలిచిన బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసుల శ్రీలత సురేష్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇంతకు ముందు సర్పంచ్గా ఉన్నప్పుడు తను చేసిన అభివృద్ధి పనులను దృష్టిలో ఉంచుకొని మరొకసారి తనకు అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రజలను కోరుతున్నారు. ఈసారి మన గ్రామాన్ని ఉత్తమ గ్రామంగాను ఆదర్శవంతమైన అభివృద్ధి చెందిన గ్రామంగా తీర్చిదిద్దుతానంటూ కూడా హామీలు ఇస్తున్నారు. తను ఇంతకు ముందు తమ గ్రామానికి చేసిన అభివృద్ధి పనులన్నింటినీ కూడా గుర్తు చేస్తూ కూడా ఇంకొకసారి అవకాశం ఇస్తే కనుక పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలు పనులను త్వరితగతిన పరిష్కారం చేస్తానంటూ కూడా ఇప్పటి వరకు తన గ్రామానికి చేసినటువంటి ఏదైతే హనుమాన్ దేవాలయం, పోచమ్మ దేవాలయం, ఈదమ్మ దేవాలయము, సన్నిధానం, రైతు వేదిక, బస్సు షెల్టర్లు, అంగన్వాడీ కేంద్రాలు, వైకుంఠ ధామం రైతు సదస్సు వేదికలు, సీసీ రోడ్లు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాను. మిగతా పెండింగ్లో ఉన్నటువంటి మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలను తనను సర్పంచ్గా గెలిపిస్తే త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తానంటూ కూడా బీజేపీ పార్టీ తరపున కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఓటర్తోనూ ముచ్చటించి తను ఇంతకు ముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పంచుకుంటూ మరొక అవకాశం ఇవ్వవలసిందిగా కూడా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అలాగే నాయకులతో పాటు కార్యకర్తలు తదితరులతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
నమస్తే అందరికి. ఈ రోజు మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుండి మనం సిరిగిరిపురం గ్రామానికి అయితే వచ్చినాము. మరి సిరిగిరిపురంలో ప్రచారం చేస్తుండగా అయితే మనకైతే ఇక్కడ అభ్యర్థులు అయితే కనపడుతున్నారు. మరి ఏం ప్రచారం ఇది అంటే సర్పంచ్ ఎలక్షన్ల కోసమే. నేను ఇవి ఇవి హామీలు ఇంత ముందుకు ఇచ్చినా, నేను చేసిన, మరి ఇప్పుడు నన్ను గెలిపిస్తే మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తా అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది ప్రచారంలో భాగంగా. మరి వాళ్ళెవరు, ఇంతకుముందు సర్పంచ్ ఎవరు, మళ్ళీ ఇప్పుడు ఎవరు నిల్చున్నారు, ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. నేను సిరిగిరిపురం గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మాది కత్తెర గుర్తు. నేను గత ప్రభుత్వంలో సార్ గారు సర్పంచ్గా ఎన్నుకున్నారు. మా ఊరి అభివృద్ధి చాలా ఉంది, ఇంకా ఎన్నో చాలా అభివృద్ధి చేశారు. అదేవిధంగా మరి ఈసారి కూడా భారీ మెజారిటీతో గెలిపించి నేను ఇంకా మరెన్నో పనులు అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. మీరు కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని.
Thank you madam. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు?
మేడం నా పేరు కాసుల సురేష్, సిరిగిరిపురం మాజీ సర్పంచ్.
ఓకే ఓకే సార్. సార్ మరి ఇప్పుడు ప్రచారం అయితే సుమారుగా వారం రోజుల నుండి సాగుతుంది.
అవును
మరి ప్రచారంలో భాగంగా మీ గ్రామస్తులు మీకేమైనా అంటే గత ప్రభుత్వం కూడా మీరే ఉండే, మరి ఇప్పుడు మాకు ఇది కావాలి, పోయినసారి మాకు అది చేయలేదు, ఇది చెయ్యండి అని చెప్పేసి ఏమైనా అడుగుతున్నారా?
అవును అడుగుతున్నారు మేడం. గత ప్రభుత్వంలో ప్రభుత్వం పథకాలతో పాటు నా సొంత నిధులతో కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అది గ్రామస్తులందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మరి మరికొన్ని పనులు మా సర్పంచ్ గారితో మళ్ళీ చేపించుకుందామని చెప్పేసి వారే ముందుండి నిలబెట్టి నా నాకు అండదండలుగా ఉండి వారే నిలబెట్టుకొని ముందుండి ఓటేసి గెలిపిస్తారని వారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు కూడా అదే కోరిక ఉంది. వారే ఏదైతే గ్రామాభివృద్ధిలో భాగంగా పాల్గొన్నారో మా యువకులు కానీ, విద్యావంతులు కానీ, గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా వారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరడానికి నేను సిద్ధంగా ఉన్నాం. ఇంతకుముందు ఒక చెయ్యి ఉండే, ఇప్పుడు రెండు చేయిలు కలిసినాయి. మా శ్రీవారితో శ్రీమతితో పాటు నేను కూడా ఉంటూ చేదోడు వాదోడుగా ఉంటూ గ్రామం అభివృద్ధి చెందడానికి ముందుకు తీసుకుంటాం.
సుమారుగా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
ఒక వెయ్యి యాభై ఓట్లు ఉన్నాయి మేడం.
ఎన్ని వార్డు సార్?
ఎనిమిది వార్డులు.
ఎనిమిది వార్డులో మీ ప్యానల్ నుండి ప్రతి వార్డ్కి అభ్యర్థులు ఉన్నారా?
ప్రతి వార్డుకు ప్యానల్ ఉంది మేడం. హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది వార్డులతో ఎనిమిది వార్డులు మేము గెలుస్తున్నాం.
ఓకే సార్, మరి వార్డ్ మెంబర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది? అంటే ప్రతి వార్డుకి ఇప్పుడు మీరు ఇచ్చిన క్యాలెండర్ the చూస్తే సీసీ రోడ్లు ఉన్నాయి, గుళ్ళు కట్టించారు, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఇంకేమైనా అభివృద్ధి కావాలి, ఇంతకు మించిన అభివృద్ధి కావాలని చెప్పేసి ఇంకేమైనా అడుగుతున్నారా?
గ్రామంలో ఈ వార్డు ఆ వార్డు, ఈ కులం ఆ కులం అని కాకుండా ప్రతి వార్డు ప్రతి కులానికి ప్రతి ఒక్క పని మేము చేసి పెట్టడం జరిగింది. ఇదే వార్డులో ఈ పని చేయలేదు, ఈ వార్డులో ఈ పని చేయలేదు అని ఎవరు కూడా అనట్లేదు. ప్రతి వార్డు మెంబర్ కూడా ధైర్యంగా చెప్పుకునే పనులు ఉన్నాయి కాబట్టి పోచమ్మ గుడి కానివ్వండి, ఈదమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా హనుమాన్ టెంపుల్ కానివ్వండి, ఇలాంటి కొన్ని పనులు మనం పూర్తి చేయడం జరిగింది. సన్నిధానం కానివ్వండి, ఇలాంటి గుళ్ళ విషయమే కాదు, గుళ్ళు అందరి విషయం, రోడ్లు కానివ్వండి, hundred percent drainage, hundred percent C C రోడ్లు, అట్లా ప్రతి ఒక్క కాలనీ, ప్రతి ఒక్క ఇల్లు మిషన్ దగ్గర వాటర్ పైప్ లైన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా పూర్తి చేయడం జరిగింది గత ప్రభుత్వంలో.
అంటే నా సర్వేలో సార్, మీ గ్రామంలో నా సర్వే ప్రకారం అండర్ డ్రైనేజెస్ లేవు అని తెలిసింది.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు అనే విషయం ఎక్కడ కూడా లేదు.
ఓకే, అంటే ప్రతి ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ అనేది ఉంది, అది తీసేసి కంప్లీట్ గా అండర్ డ్రైనేజ్లే కావాలి అని చెప్పేసి అంటున్నారు.
సెప్టిక్ ట్యాంక్లు ఉన్నాయి మేడం. ఇప్పుడు మామూలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఇది ఇది కాదు, ఇది మన ఇళ్లలో వాడుకునే మురికి వాటర్ పోతుంది తప్ప
ఓకే, ఓకే, వేరే లేదు. ఓకే సార్, ఓకే సార్, మరి మీరు ఇప్పుడు సర్పంచ్గా మళ్ళీ ఈసారి కూడా మీరే గెలిస్తే, అంటే మీ శ్రీమతి గారు గెలిస్తే నన్ను గెలిపించండి, నేను ఇది చేస్తా అనేసి మీకంటూ ఏమైనా మేనిఫెస్టో, మీరంటూ ఏమైనా హామీలు ఇచ్చారా మీ గ్రామానికి?
అవును అవును ఇచ్చాను మేడం.
ఏం హామీలు సార్?
కొన్ని పాత రోడ్లు ఉన్నాయి, ఇరవై పదిహేను సంవత్సరాల కింద ఇరవై సంవత్సరాల కింద వేసిన రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి. వాటిని తీసేసి మళ్ళీ కొత్త రోడ్లు వేసే ప్లానింగ్ ఉంది ఒకటి.
ఓకే,
ఇరవై సంవత్సరాల కింద తీసేసిన శివాలయం ఒకటి ఉంది, అది కట్టడానికి ఆల్రెడీ కోటి రూపాయలతోటి ప్లానింగ్ ఉంది, అది ముహూర్తం చేస్తాం. బీరప్ప గుడి ఒకటి మధ్యలో ఆగిపోయింది, దాన్ని కూడా ముప్పై లక్షలు ఇరవై లక్షలతో వాటిని కూడా పూర్తి చేసి పండుగ ఏర్పాటు చేస్తున్నాం. బొడ్రాయి పండుగ పూర్తి ఖర్చులతో మేమే చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఖాళీ కొబ్బరికాయ తెచ్చి కొట్టుకునే విధంగా మేము ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాం.
సార్, మీరు మీ గ్రామంలో ఉన్న యూత్ కి మీ ఏంటి అంటే మీకే ఓట్లు వేయాలని చెప్పేసి మీరు ఏమైనా చెప్తారు కదా, ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటారు అండ్ లాస్ట్ టైం వేసిన ఓటర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రోడ్లు కానీ. అవును మేడం, అవును. వారికి చెప్పేది ఏంటంటే ఇప్పుడు నా వెంబడి ఒక పది సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి ఉంటే యూత్ ఉన్నారు కదా, వారినే ఆదర్శంగా తీసుకుంటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు వచ్చే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో పాత వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒక జాబ్ పరంగా, ఓ రియల్ ఎస్టేట్ పరంగా, ఏదో ఒక ఉద్యోగ పరంగా ప్రతి ఒక్కరు ఏదో ఒక సెటిల్మెంట్ లో ఉన్నారు. కాబట్టి వారిని అన్న వెంబడి ఒక వంద మంది, నూట యాభై మంది ఉన్నారు కదా, వారిని ఆదర్శంగా తీసుకుంటారు. కొత్త ఏదైతే వంద మంది యూత్ ఉన్నారో వారిని అదే వారికి ఏ విధమైన పండుగలు కానీ, పబ్బాలు కానీ, వారి ఇంటి అవసరాలు కానీ ప్రతి ఒక్క విషయానికి నేను ప్రతి విషయానికి అందుబాటులో ఉంటాను. కాబట్టి వారు నా వైపు మొగ్గు చూపుతారు.
ఓకే సార్, చివరిసారిగా చివరి మాటగా మా ఛానల్ తరపు నుండి మీ గ్రామ ప్రజలకి చెప్పదలుచుకున్నది ఏమైనా ఉందా?
మీ ఛానల్ ద్వారా ఒకటే విన్నపం, ప్రతి ఒక్కరూ అవతల పార్టీ వాళ్ళు ఏమి చేశారో అందరికీ తెలుసు, గ్రామస్తులకు ఎలా మోసపోయారో తెలుసు. మరి మా మీద అబద్ధాలు కొన్ని పుట్టించి చెప్పడం జరుగుతుంది. వాటిని నమ్మకుండా మేమేదైతే నిజ నిజాలు చెప్తున్నామో వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు చదువుకున్నారు కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మాకు ఓటు వేస్తే మరింత గ్రామాభివృద్ధి చెందుతా అని చెప్పేసి వారు కోరుకోవడం మంచిదని చెప్తామని చెప్పేసి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కోరుతూ మీ ఛానల్ ద్వారా కోరడం జరుగుతుంది.
Okay sir, thank you sir.
Thank you madam.
Okay sir, మీ దగ్గర యూత్, మీ వెనకాల యూత్ చాలా ఉంటది అని అనేసి విన్నాను.
అవును అవును
మరి ఆ యూత్ కి మీరు ఆదర్శంగా నిల్చోవాలంటే ఆ యూత్ కి మీరేం చేస్తారు?
మేము ఆల్రెడీ కొన్ని కంపెనీలలో మాట్లాడడం జరిగింది.
ఓకే.
వారితో కంపెనీలతో పరిచయం కావడం జరిగింది. ఒక నెల రెండు నెలలు కూడా ఎవరైతే ఉద్యోగాలు కోసం ఆశ చూపిస్తున్నారో వాటిని ఫుల్ఫిల్ గా చేసి వారికి ఉద్యోగ పరంగా మేము చూపిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం కోసం వైద్యం కోసం రెండు నెలలకు ఒకసారి ప్రోగ్రామ్ గ్రామంలో ప్రోగ్రామ్ పెడతాం.
ఓకే,
అదేవిధంగా ఒక డాక్టర్ను ప్రత్యేకంగా ఇక్కడే ఏర్పాటు చేయలాగా ప్లాన్ చేస్తున్నాం.
అంటే హెల్త్ క్యాంపస్ పెట్టాలనుకుంటున్నారు.
హెల్త్ క్యాంపస్ పెడుతున్నాం.
ఓకే
ఒక డాక్టర్ను పర్మనెంట్ గా ఇక్కడ గ్రామంలో పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం.
okay sir. Okay sir, మీరు గతంలో మీరే సర్పంచ్, మరి ఆ హయాంలో మీరు చేసిన పనులకి మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా?
అవును, వచ్చాయి మేడం.
ఓకే.
అవార్డులు అనేది ఎవరు ఉట్టిగా ఎవరు, అధికారులన్నీ విచారణ చేసి ఇవ్వడం జరుగుతుంది. మండలాధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, రాష్ట్ర అధికారులు కానీ విచారణ చేసి అవార్డులు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మండల అవార్డు వచ్చింది, జిల్లా ఉత్తమ అవార్డు వచ్చింది, జాతీయ అవార్డు కూడా మా గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా గ్రామాన్ని ఇంతకుముందు మా గ్రామంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ రావడానికి కొన్ని ఇనాగ్రేషన్ రావడానికి ముందుకొచ్చారు. కానీ ఇక్కడున్న కొంతమంది అధికార పార్టీ వాళ్ళు ఇక్కడ వచ్చి కేసీఆర్ గారు ఎక్కడైతే ప్లాట్లు వంచితే మాకెక్కడ పేరు పోతుందో, ఇక్కడ ఉన్నది బీజేపీ సర్పంచ్ అని చెప్పేసి వారిని రాకుండా చేసి కొన్ని దుర్మార్గ కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. వారిని కూడా మా సిరిగిరిపురం తీసుకొచ్చి గ్రామాభివృద్ధిలో భాగంగా వారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఇప్పుడున్న పట్టా ఏదైతే సర్టిఫికెట్స్ ఉన్నాయో, ప్లాట్ల సర్టిఫికెట్స్ ఉన్నాయో అవి పర్మనెంట్ చేపించి గ్రామాభివృద్ధిలో భాగంగా వారితో ఫండ్ తీసుకొచ్చి గ్రామాన్ని సుందరీకరణ సుందరీకరణ చేసే బాధ్యత నా పైన ఉంది. నేను చేస్తాను, నాకు ఆశయం ఉంది. ప్రజలు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా అదే కార్యక్రమం చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు మీకంటూ ఏమైనా మేనిఫెస్టో ఉందా? అంటే ఇప్పటి వరకు మీరు చేసి చాలా పనులు చేశారు, మీకు అవార్డ్స్ వచ్చినాయి, గుళ్ళు కట్టించారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేమైనా కట్టించాలి అనేది మేనిఫెస్టో ఏమైనా తీసుకున్నారా మీరు? ఏమైనా రాసుకున్నారా?
చెప్పాను కదా మేడం, ఇప్పుడు కోటి రూపాయలతో శివాలయం, వీరప్ప గుడి పూర్తి, బొడ్రాయి పండుగ చేయడం, అట్లా ఇప్పుడు హాస్పిటల్ విషయం కానీ, వైకుంఠ ధామానికి ఏదైనా కార్యక్రమం ఉంటే దాన్ని వాహనం, వైకుంఠ వాహనం అవన్నీ భరి భరించి కొన్ని సొంత డబ్బులు, కొన్ని అదేవిధంగా కొన్ని కమిటీ హాలు కట్టేయడం, అవన్నీ కొన్ని మేనిఫెస్టో ఉంది, అవన్నీ ప్లానింగ్స్ ఆల్రెడీ ఉన్నాయి.
ఓకే. ఆ, ఆ, ఆ. అవన్నీ మీరే భరిస్తారు. Okay sir.
ముందు ముందు తీసుకెళ్లి మరీ ఉత్తమ అవార్డు తీసుకోవడానికి, మరొకసారి తీసుకోవడానికి కూడా నాకు అవకాశం ఉంది. గ్రామస్తుల ఓటేస్తే తప్పకుండా అది నా ఆశయం నెరవేరుతుందని చెప్పేసి, గ్రామస్తుల ఆశయం కూడా నెరవేరుతుందని చెప్పేసి వారికి హామీ ఇస్తున్నా. తప్పకుండా జరుగుతుంది.
Okay sir, thank you sir.